ఓ స్త్రీ ఓ సమస్యతో సఫర్ అవుతుంది, ఓ సమస్యతో తల్లడిల్లిపోతుంది, ఓ సమస్యతో నరకాన్ని అనుభవిస్తుంది. ఈరోజు ఏ మనిషిని టచ్ చేసినా ఏదో ఒక సమస్య ఆ మనిషిని పట్టి పీడించేస్తుంది. పరిష్కారము దొరకని సమస్య, జవాబు అంతు చిక్కని సమస్య, పరిష్కరించుకోలేని సమస్య, బయటపడలేని సమస్య, ఎవరితోనూ చెప్పుకోలేని సమస్య. ఈరోజు ఎంతమంది కలిగి ఉండడం లేదు? ఎంతమంది ఈ రాత్రి సమస్యతో వచ్చి ఈ వాక్యాన్ని వినటం లేదు? ఈ స్త్రీ కలిగి ఉన్న సమస్య రక్తస్రావముతో కూడిన సమస్య, శరీర సంబంధమైన సమస్య. శారీరకముగా ఆమె నరకాన్ని అనుభవిస్తుంది. దయచేసి గమనించండి, ఈ ఈ వాహనానికి రిపేర్ రాకుండా ఉంటే బాగుంటుంది. ఒక్కసారి రిపేర్ అవడం రావడం మొదలైతే అయ్యో నరకం చూపించేస్తుంది. అవునంటారా కాదంటారా? దేవుని మహాకృపను బట్టి మీకు తెలుసో లేదో, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఏ రోజు నేను హాస్పిటల్ అడ్మిట్ కాలా. దాని అంతటికీ కారణం దేవుని మహాకృప, దానికి కారణం దేవుని కనికరం, మీ అందరి ప్రార్థన, పెద్దల యొక్క ఆశీర్వాదం. కానీ ఎవరికైతే శారీరకంగా ఎంతో కొంత రోగం వచ్చి హాస్పిటల్ పాలయ్యారో అయ్యో వారికి తెలుసు అది ఎంత నరకమో. మందులు వాడుతున్నప్పటికీ తగ్గకపోవడం, ట్రీట్మెంట్ ఇస్తున్నప్పటికీ శరీరంలో మార్పు రాకపోవడం, నయం కాకపోవడం, ఏదో రెండు మూడు రోజుల్లో హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేస్తాం అనుకుని వారాలు నెలలు తరబడి హాస్పిటల్లోంచి బయటకు రాకపోవడం, ఈ డాక్టర్ కాకపోతే మరొక డాక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్పి మరొక డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు వైద్యం మార్చినా మందులు మార్చినా రోగం తగ్గకపోవడం ఎంత నరకమండి. ఈరోజు మనిషి శరీరంలో రకరకాల రోగాలతో తల్లడిల్లిపోతున్నాడు, రకరకాల వ్యాధులతో తల్లడిల్లిపోతున్నాడు. క్రొత్త క్రొత్త వ్యాధులు, క్రొత్త క్రొత్త రోగాలు, ఇంతకుముందు మనం ఎప్పుడూ వినలేదు, కనీసం చూడలేదు, కనీసం వినలేదు. వింతైనటువంటి రోగాలు గుండా ఈరోజు మనిషి వెళ్తున్నాడు. ఉన్నారా ఈరోజు ఎవరైనా? అయ్యా మీరు చెప్తుంది ఎవరి గురించో కాదు, నా గురించే చెప్తున్నారు మీరు. ఓ వింతైన రోగం గుండా వెళ్తున్నాను, విచిత్రమైన రోగం గుండా వెళ్తున్నాను. ఆ మధ్య తల్లి తండ్రి వచ్చి, అయ్యా మా అబ్బాయి కోసం ప్రార్థన చేయరా. ఏమైంది? ఏమోనయ్యా సడన్గా చూపు పోయింది, సడన్గా చూపు పోయింది. ఏమిటండి అది? కళ్ళ ముందు చక్కగా తిరుగుతున్న కుమారుడు, కళ్ళ ముందు చక్కగా ఆడుకుంటున్న కుమారుడు, చక్కగా చదువుకునే కుమారుడు కళ్ళు సడన్గా పోయినాయటండి. ఏమందాం?
సడన్గా కాలు పడిపోయినాయి. మరొకరు వచ్చి మాట్లాడుతూ, అయ్యా మా అబ్బాయి నోరు పడిపోయింది అయ్యా, మాట రావటం లేదు. నోరు పడిపోవడం ఏమిటి, కాళ్ళు పడిపోవడం ఏమిటి, కళ్ళు పడిపోవడం ఏమిటి? నిక్షేపంలాగా ఉన్నటువంటి వ్యక్తి కాస్త సడన్గా మంచాన పడిపోవడం ఏమిటి? అయ్యో ఈరోజు రకరకాల వ్యాధులు, రకరకాల రోగాలు మనుషుల్ని మనుషులకు నరకం చూపించేస్తున్నాయి. ఈ రోగాలన్నిటికీ కారణం ఏమిటి? దయచేసి గమనించండి. పాపం వలన వచ్చు జీతము మరణము. ఆ మరణానికి ముందుగా వచ్చేటటువంటి సూచన అనేక సందర్భాల్లో అనేక మంది జీవితాల్లో రోగము. మనిషి చేస్తున్న తప్పులు, మనిషి చేస్తున్న పాపాలు ఏదో విధంగా శరీరానికి రోగాన్ని తీసుకొస్తున్నాయి. అందరి విషయంలో పాపం వల్లే రోగం గుండా వెళ్తున్నారని చెప్పి అంటలేదు, కానీ కానీ చాలామంది జీవితాల్లో చేసిన తప్పును బట్టి, పాపం బట్టి రోగాలు వస్తున్నాయి. బైబిల్లో చాలామందికి రోగాలు అలాగే వచ్చినాయి. బహు కొద్ది మందికి పరీక్ష సమయం గుండా వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు పరీక్షించబడుతున్న సమయంలో రోగం గుండా, అనారోగ్యం గుండా వెళ్లాల్సి వచ్చింది. ఈ సహోదరి తీవ్రమైన అనారోగ్యం గుండా వెళుతుంది. తాను కలిగి ఉన్నటువంటి ఆ శరీర సంబంధమైన బలహీనతను బట్టి నరకం చూసేస్తుంది. కొంతమంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు వచ్చి, అన్నా నాకు మైగ్రేన్ హెడేక్ అన్నా, పొద్దస్తమాను తలపోటన్నా, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేను, కష్టపడి ఉద్యోగం చేయలేను, ఇంట్లో ఉండి కనీసం ఇంట్లో ఇంట్లో కూడా పని చేయలేను, ఎప్పుడు తలనొప్పేనన్నా. ఒక రెండు గంటలు తలనొప్పి ఉంటేనే మనం భరించలేము. ఒక రెండు గంటలు తలనొప్పితో మనం సఫర్ అవుతుంటే ఏ పని చేయలేము. ఇక సంవత్సరాలు సంవత్సరాలు తలనొప్పితో బాధపడే వాళ్ళ సంగతి ఏమిటండి? నరకమేగా, టార్చరేగా. అమ్మ సహోదరులు, ఈ స్త్రీ ఎటువంటి సమస్య గుండా వెళుతుందో మీకు బాగా అర్థమవుతుంది. ఆమె రక్తస్రావం అనే సమస్య గుండా వెళుతుంది. ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, ఒక ఒక సంవత్సరం కాదు, పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావంతో సఫర్ అవుతుంటే ఎంత నరకం అనుభవించుంటుంది, ఎంతగా బక్క చిక్కిపోయి ఉంటుంది, ఎంతగా ఆరోగ్యం క్షీణించిపోయి ఉంటుంది. ఇప్పుడు తాను కలిగి ఉన్న సమస్య అందరితోనూ ఈజీగా చెప్పే సమస్య కాదు. ఈ సమస్య గురించి కొన్నిసార్లు సహోదరులు వచ్చి, అయ్యా రక్తస్రావంతో సఫర్ అవుతున్నాను, ప్రార్థన చేయనని చెప్పటానికి ఎంతో సంకోచిస్తారు. ఎందుకని? అది ఆ విధంగా సింపుల్గా పబ్లిక్గా చెప్పేటటువంటి సమస్య కాదు. పైపెచ్చు ఆ రోజుల్లో ఉన్నటువంటి ధర్మశాస్త్ర ధర్మశాస్త్రం ప్రకారము రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ కడగా ఉండాలి.
అందరితో కలిసి నివసించడానికి వీల్లేదు. స్రావము కలిగిన స్త్రీ ఎడంగా ఉండాలి, విడిగా ఉండాలి, అందరికీ వేరుగా ఉండాలి. ఇప్పుడు తాను కలిగి ఉన్న సమస్య ఎటువంటి సమస్య అంటే, ఒకవేళ పబ్లిక్గా చెప్పుకుంటేనేమో అందరూ వెలివేసేస్తారు. అంతేకాకుండా ఆ రక్తస్రావంతో ఉన్నటువంటి స్త్రీని కడగా ఉంచేటప్పుడు ఆమె శుద్ధిరాలయ్యేంత వరకు, పవిత్రపరచబడేంత వరకు, అనగా ఆ రోజుల్లో పాపముతో కూడిన అపవిత్రత కాకపోయినా శరీర సంబంధమైన అపవిత్రతగా భావించి ఆమెను ఎడంగా ఉంచేవారు. ఈ స్త్రీ సొసైటీలో కలవలేదు, ప్రజల మధ్య నిలబడలేదు, ప్రజలతో మమేకము కాలేదు, కలిసి నివసించలేదు. తాను కలిగి ఉన్నటువంటి వ్యాధి తనను వెలివేసేటటువంటి వ్యాధి. ఎస్, మనలో కొంతమంది కలిగి ఉన్నటువంటి వ్యాధులు వెలివేసేటటువంటి వ్యాధులు. ఒకరోజు నేను ప్రార్థన చే చేస్తున్నప్పుడు ఒక సహోదరుడు లేక సహోదరి అనుకుంటా, అయ్యా నన్ను టచ్ చేసి ప్రార్థన చేయకండి, నేను కలిగి ఉన్న వ్యాధి అంటువ్యాధి. ఎస్, కొంతమంది అంటువ్యాధులతో బాధపడుతున్నారు, ఇతరులకు ట్రాన్స్మిట్ అయ్యేటటువంటి వ్యాధులతో బాధపడుతున్నారు, ఎవరికి చెప్పుకోలేనటువంటి వ్యాధులతో బాధపడుతున్నారు. ఈ సహోదరిని ఒక్కసారి జాగ్రత్తగా మనం స్టడీ చేస్తే, గమనిస్తే, అయ్యో భయంకరమైనటువంటి వ్యాధి గుండా వెళ్తుంది. ఆ వ్యాధి వల్ల మొదటిగా తన శరీరంలో నరకాన్ని చూస్తుంది. సరిగా భోజనం చేయలేకపోతుంది, సరిగా నిద్ర పట్టడం లేదు. సరిగా తినకపోవడం వల్ల, సరిగా నిద్ర పట్టకపోవడం వల్ల, పన్నెండు సంవత్సరాలు ఈ విధంగా సఫర్ అవడం వల్ల ఒక స్త్రీ ఎంత చిక్కిపోయి ఉంటుందో, ఎంత బక్కగా తయారై ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎస్, కొన్ని వ్యాధులు మనిషిని పూర్తిగా జీవోత్సవంగా మార్చేస్తాయి, ఒక శవంలా మార్చేస్తాయి. మరికొన్ని వ్యాధులు ఒక మనిషిని బహులావుగా మార్చేస్తాయి. కొంతమంది బాగా లావైపోవచ్చు వ్యాధి వల్ల, కొంతమంది బాగా సన్నబడిపోవచ్చు వ్యాధి వల్ల. ఈరోజు నువ్వు కలుగున్న వ్యాధిని బట్టి నీ శరీరంలో ఎటువంటి మార్పులు వస్తున్నాయో, ఆ మార్పులను బట్టి నువ్వు ఎంతగా నరకం అనుభవిస్తున్నావో నాకు తెలియదు, కానీ కానీ నా ప్రభువుకు మాత్రం తెలుసు నువ్వు నరకం అనుభవిస్తున్నావని. రెండోదిగా మానసికంగా నరకం అనుభవిస్తుంది. ఎందుకు మానసికంగా నరకం అనుభవిస్తుందంటే, దయచేసి గమనించండి, ఎవరైనా అనారోగ్యం గుండా వెళ్తున్నారంటే గబగబ వెళ్ళి పక్కన కూర్చొని ఆదరిస్తారు. భుజం మీద చేసి ధైర్యంగా ఉండరా, తగ్గిపోతుంది అని చెప్తారు. ధైర్యంగా ఉండమ్మా, ఏం పర్వాలేదు, ఈ రోజులు ఇవన్నీ సామాన్యమే.
ఇలాంటి వ్యాధి నీకే కాదు, చాలామందికి వస్తూ ఉన్నాయి, తగ్గిపోతున్నాయి, మేము భయపడిన అవసరం లేదు, మేమందరం ఉన్నాంగా, ప్రార్థన చేస్తున్నాంగా. బలపరిచేటటువంటి అవకాశం ఉంది, ఆదరించేటటువంటి అవకాశం ఉంది. వాళ్లతో వీళ్లతో పోల్చి అదిగో అటువంటి పెద్ద ఆయనకే ఈ సమస్య వచ్చింది, అటువంటి ఆత్మీయునికే ఈ రోగం వచ్చింది, భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండు అని ధైర్యపరిచేటటువంటి ఆ పరిస్థితులు ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్ళి మన బంధువులను ధైర్యపరుస్తాం, ఆదరిస్తాం. కానీ కొన్ని వ్యాధుల విషయంలో ఎవరికీ చెప్పుకోలేము. ఆ వ్యాధి వచ్చింది అంటేనే వెలివేసేటటువంటి మనుషులు ఉన్నారు. ఇప్పుడు ఈ సహోదరికి ఉన్న వ్యాధి పది మందికి తెలిస్తే వెలివేసేస్తారు. కాబట్టి ఎవరికి చెప్పుకోలేదు, ఎవరికి చెప్పుకోలేకపోతుంది. కాబట్టి తాను కలిగి ఉన్నటువంటి ఈ సమస్యను బట్టి మానసికంగా తాను కలిగి ఉన్న వ్యధ ఉంది చూశారు, ఆ వ్యధ తను ఒంటరిగానే భరిస్తుంది, భరించలేక చచ్చి బ్రతుకుతుంది. ఉన్నారా ఎవరైనా? బ్రదర్, ఈరోజు నాకున్న సమస్య ఎవరికి చెప్పుకోలేను, అది చెప్పుకోలేని సమస్య బ్రదర్, అది శరీర సంబంధమైనటువంటి ఎవరికి చెప్పుకోలేని సమస్య కావచ్చు. కొన్నిసార్లు కొంతమంది సహోదరులు వచ్చి కొంతమంది సహోదరులు వచ్చి నిలబడి, అయ్యా ప్రార్థన చేయండి. సహజంగా అడుగుతాను, బ్రదర్ దేనికోసం ప్రార్థన చేయమంటారు? నిర్భయంగా చెప్పేస్తాడు, నా సమస్య చెప్పుకోలేని సమస్య, నా రోగం చెప్పుకోలేని రోగం. అలా చెప్తూనే తను తలదించుకుంటాడు, నేను చెప్పుకోలేని సమస్యతో బాధపడుతున్నా, చెప్పుకోలేని రోగంతో బాధపడుతున్నా. అయ్యో, ఒక సమస్యను ఎవరితోనైనా చెప్పుకుంటే ఆ సమస్య వల్ల వచ్చిన వ్యధ ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. ఒక భారాన్ని ఎవరితోనైనా పంచుకుంటే ఆ భారం తగ్గిపోతుంది. ఒక సంతోషం ఎవరితోనైనా పంచుకుంటే ఆ సంతోషం రెట్టింపు అవుతుంది. అయ్యో, ఈ స్త్రీ కలిగి ఉన్న సమస్య ఎవరికీ చెప్పుకోలేక పన్నెండు సంవత్సరాలు ఆ సమస్యను దిగమింగుకోలేక మానసికంగా నరకం అనుభవిస్తుంది. ఉన్నారా ఎవరైనా? నీ భర్త చేస్తున్న పాపిష్టి పనులను బట్టి ఎవరికీ చెప్పుకోలేక, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఒకవేళ నీ భర్త చేసే వేసే వేషాలు మీ ఇంటి వాళ్ళకు తెలిస్తే నీ మీద ఊస్తారని చెప్పి కనీసం కన్న తల్లికి చెప్పలేకపోతున్నావు, తండ్రికి చెప్పలేకపోతున్నావు. నీ కూతురు చేస్తున్న పాపిష్టి పనుల గురించి నీకు తెలిసినప్పటి నుంచి నీకు నిద్ర లేదు. భర్తకు తెలిస్తే చంపి పడేస్తాడు, ఇంట్లో ఉన్నటువంటి అన్నకు తెలిస్తే, తమ్ముడికి తెలిస్తే వెలివేసేస్తారు. ఆ పాపిష్టి దాన్ని ఇంకో ఇంకొకసారి ఇంటికి రానివ్వడానికి వీల్లేదని చెప్పేస్తారు. నీ కూతురు చేస్తున్న పాపిష్టి పనులను బట్టి, కొడుకు చేస్తున్నటువంటి పాపిష్టి పనులను బట్టి బంధువులతో చెప్పుకోలేవు, తోబుట్టువులతో చెప్పుకోలేవు, నీ నీ ఇంటి వారితో చెప్పుకోలేక సమస్యలు గుండా అల్లాడిపోతున్నావా? ఎవ్వరికీ చెప్పలేని సమస్య. కొంతమంది భర్తలు బయట ఉద్యోగం చేస్తున్నట్టుగా కనిపిస్తారు, వ్యాపారంలో లాభం వస్తున్నట్టుగా కనిపిస్తారు. ఓ రోజున ఒక ఆయన వచ్చాడు, అయ్యా పెద్ద వ్యాపారం, కోట్లు సంపాదించినటువంటి వ్యాపారం, కానీ నా స్నేహితులు నమ్మి పెట్టుబడి పెట్టేశాను, మోసం చేసి పడేశారు, అంతా కుప్పకూలిపోయింది, చేతిలో చిల్లి గవ్వలేదు. ఎవరికి ఎటువంటి సహాయం కావాల్సి వచ్చినా నేను చేయి జాచి లక్షల లక్షలు సహాయం చేశా, వేలుకు వేలు సహాయం చేశా, కానీ నా ఫ్రెండ్స్ నన్ను చీట్ చేసి పడేశారు. బహుగా నలిగిపోతున్నా, నరకం అనుభవిస్తున్నా. మరి ఇటువంటి సమయంలో మీ కుటుంబం యొక్క ప్రతిస్పందన ఏమిటి? వాళ్ళు మిమ్మల్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు? ఆ భర్త అంటున్నాడు, ఎవ్వరికీ తెలియదయ్యా, నా భార్యకి నేను చెప్పుకోలేను, నా బిడ్డలకు చెప్పుకోలేను, ఒకవేళ తెలిస్తే తల్లడిల్లిపోతారు, అల్లాడిపోతారు. ఎప్పుడు చేయి చాచి ఏ ఒక్కరి దగ్గరికి వెళ్ళి అడిగిన కుటుంబం కాదు మాది. ఎవరైనా చేయి చాస్తే సహాయం చేసినటువంటి స్థితిలో ఇప్పటి వరకు మేము జీవించాం. కానీ ఈరోజు నేను నరకం అనుభవిస్తున్నాను. నా భార్యకి తెలియకుండా, నా పిల్లలకు తెలియకుండా, నాకు తెలిసినటువంటి స్నేహితుల దగ్గరికి వెళ్ళి పూట గడవడం కోసం, ఇల్లు గడవడం కోసం నేను అప్పులు చేస్తున్నాను. బయటకు వస్తున్నప్పుడు సంతోషంగా వచ్చేస్తున్నాను. నా భార్య పిల్లలు అనుకుంటున్నారు డాడీ కంపెనీకి వెళ్తున్నారని చెప్పి కంపెనీ ఎప్పుడో మూతపడిపోయింది. నా సమస్య ఒకవేళ నా భార్యకు పిల్లలకు తెలిస్తే వాళ్ళు తల్లడిల్లిపోతారు. వాళ్ళకి చెప్పుకోలేక, నాలో నేను దిగ మింగుకోలేక మీ దగ్గరకు వచ్చి చెప్పుకుంటున్నాను. నా తరఫున ప్రభువుకు ప్రార్థన చేస్తారేమో, ఆ ప్రభు కనికరించి నా కన్నీళ్లు తుడుస్తాడేమోనని చెప్పి. సహోదరులు సహోదరులు ఉన్నారా ఈ రాత్రి? నా సమస్య నేను ఎవరికీ చెప్పుకోలేకపోతున్నా. నా భార్యకి చెప్తే దాన్ని ఒక అవకాశంగా తీసుకొని ఆడిపోసుకుంటుంది. ఎస్, కొంతమంది భార్యలు ఎంత దుర్మార్గమో తెలుసా? భర్త కొన్ని కష్టాల గుండా, కొన్ని సమస్యల గుండా, ఆర్థిక ఇబ్బందుల గుండా వెళ్తున్నట్లయితే, తను ఒకవేళ వచ్చి నీతో చెప్పినట్లయితే ఆదరించడానికి బదులుగా ఆడిపోసుకుంటావు, ఓదార్చడానికి బదులుగా ఉడికించి వేస్తావు, అర్థం చేసుకోవడానికి బదులుగా అపార్థం చేసుకుని మనిషికి నరకం చూపించేస్తావు. నువ్వు అర్థం చేసుకునేటువంటి భార్యవు గనుక, అర్థం చేసుకోలేనటువంటి భర్తవు గనుక నీకు కోపం తప్ప, ఆవేశం తప్ప, విరుచుకుపడ్డం తప్ప, తొందరపడ్డం తప్ప నీకేమీ చేతకాదు గనుక నీ భర్త తన మనసు విప్పి నీతో చెప్పుకోలేకపోతున్నాడు, నీ భార్య మనసు విప్పి ఏమీ చెప్పుకోలేకపోతుంది. తనలో తానే నరకం చూస్తున్నాడు. ఆ సహోదరి కలిగి ఉన్నటువంటి సమస్య ఎవరికీ చెప్పుకోలేక పన్నెండు సంవత్సరాలుగా తానే తనలోనే నరకాన్ని అనుభవిస్తూ ఉంది. ఉన్నారా ఈరోజు ఎవరైనా? బ్రదర్, మీరు నా గురించే మాట్లాడుతున్నారు, నా సమస్య గురించే మాట్లాడుతున్నారు. ఎగ్జాక్ట్గా నా తల్లికి చెప్పుకోలేకపోతున్నా నా ఉద్యోగంలో వచ్చిన సమస్య ఏమిటో, నా ఇంటి వాళ్లకు చెప్పుకోలేకపోతున్నాను నా ఇంటిలో వచ్చిన సమస్య ఏమిటో.
తోబుట్టువులకు చెప్పుకోలేకపోతున్నారు శరీరంలో వచ్చిన సమస్య ఏమిటో. ఎందుకని చెప్తే హేళన చేస్తారు, చెప్తే తక్కువ చేసి మాట్లాడతారు, చెప్తే నన్ను దూరం చేసి పడేస్తారు. కాబట్టి చెప్పుకోలేకపోతున్నాను. జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఈ స్త్రీకున్న సమస్య మొదటిగా శారీరకంగా నరకాన్ని అనుభవిస్తుంది, రెండోదిగా మానసికంగా నరకాన్ని అనుభవిస్తుంది. ఎక్కడ ఈ సమస్య బయటపడితే నన్ను వెలివేసేస్తారు, ఎక్కడ ఈ సమస్య గురించి బయట చెప్పుకుంటే నన్ను అందరికీ దూరం చేసి పడేస్తారు, ఎవరికి చెప్పుకోలేదు అని చెప్పి దాచిపెట్టుకోలేదు. అలా పన్నెండు సంవత్సరాలుగా లిటరల్గా మానసికంగా నరకాన్ని అనుభవిస్తూ ఉంది. మూడోదిగా ఒకవైపు శారీరకంగా నరకం అనుభవిస్తుంది, మరొక వైపు మానసికంగా నరకం అనుభవిస్తూ ఉంది. తాను కలిగిన రోగం తగ్గుతుందేమో అని చెప్పి వైద్యుల చుట్టూ తిరిగింది, హాస్పిటల్స్ చుట్టూ తిరిగింది, మందులు వాడింది. అయ్యో, ఏ వైద్యుడు కూడా తనకున్న రోగాన్ని నయం చేయలేకపోయాడు. ఏం జరిగిందో తెలుసా? తన దగ్గరున్న డబ్బంతా ఖర్చు చేసేసింది. ఇప్పుడు చేతిలో చిల్లి గవ్వలేదు. మందులు కొనుక్కుందామన్నా కూడా పది రూపాయలు లేవు. ఇప్పుడు మరొక నరకం ఏమిటి? ఆర్థికంగా అవస్థ గుండా వెళ్తుంది. ఆర్థికంగా చితికిపోయిన స్థితిలో, ఆర్థికంగా నలిగిపోయిన స్థితిలో, ఆర్థికంగా చిల్లి గవ్వలేని స్థితిలో తను అల్లాడిపోతుంది. నిన్న మొన్నటి వరకు ఎంతో కొంత బ్యాంక్లో కాస్త బ్యాలెన్స్ ఉంది కాబట్టి ఏదైనా మందులు కొనుక్కోవాల్సి వస్తే కొనుక్కోవచ్చులే అనే భరోసా ఉంది అనుకుందాం. నిన్న మొన్నటి వరకు ఎంతో కొంత తాను సంపాదించింది దాచిపెట్టుకుంది కాబట్టి దాంతో మందులు కొనుక్కోవచ్చు, దాంతో డాక్టర్లను సంప్రదించవచ్చు అని అనుకుని ఉండుంటుంది. కానీ ఇప్పుడు అంతా ఖర్చు అయిపోయింది. వెళ్ళి చూసుకుంటే ఖాళీ అయిపోయింది. ఖాళీ అయిపోయిన జీవితము తనకు నరకాన్ని చూపిస్తుంది. ఇక తన జీవితంలో ఏమీ లేదు, మిగిలిందల్లా ఎవరికీ చెప్పుకోలేని సమస్య మాత్రమే. ఉన్నారు ఈరోజు బ్రదర్, ఎగ్జాక్ట్గా నా జీవితంలో ఏమీ లేదు, బ్యాంక్లో బ్యాలెన్స్ లేదు, పాకెట్లో పర్సులో నయా పైసా లేదు, ఆస్తి లేదు, సహాయం చేసేటటువంటి స్నేహము లేదు, అండగా నిలిచేటటువంటి ఆత్మీయులు లేరు, బంధువులు లేరు. ఉన్నదల్లా నిత్యము నాకు నరకాన్ని చూపించే సమస్యే పొద్దస్తమాను నాతో ఉంటుంది. ఆ సమస్య పడుకున్నా పడుకుందామంటే పడుకోకుండా చేస్తుంది, కడుపు నిండా భోంచేద్దామంటే భోంచేయకుండా చేస్తుంది.
నరకం అనుభవిస్తున్నాను ఈ సమస్యతో. అదే అదే స్థితిలో ఆ స్త్రీ ఉంది. శారీరకంగా నలిగిపోతుంది, మానసికంగా కృంగిపోతుంది, ఆర్థికంగా ఖాళీ అయిపోయింది. ఈ సమస్య ఎవరు తీర్చగలరు? ఈ స్త్రీని ఎవరు బాగు చేయగలరు? అన్ని ప్రయత్నాలు చేసి విసిగిపోయి వేసారిపోయినటువంటి స్థితిలో ఉన్న ఈ స్త్రీని ఎవరు ఒడ్డుకు చేర్చగలరు? ఎవరు బాగు చేయగలరు? ఆశలు అడుగంటిపోయిన సమయంలో, బ్రతుకుపైనే విరక్తితో ఎందుకు బతికున్నానా, చచ్చిపోతే బెటర్ కదా అనేటటువంటి సమయంలో ఎవరో వచ్చి అన్నారట, ఇదిగో నీకు ఈ విషయం తెలుసా? ఏమిటి? ఎవరో యేసుక్రీస్తట ఎవరికున్న ఏ సమస్యనైనా బాగు చేస్తాడట. ఆయన ప్రతి సమస్యకు సమాధానం ఇస్తున్నాడట. ప్రతి ఒక్కరి కన్నీళ్లు తుడుస్తున్నాడట. ప్రతి మనిషికున్న ప్రతి అవసరాన్ని అద్భుతంగా ఆశ్చర్యకార్యంగా తీర్చేస్తున్నాడట. నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావుగా, ఎక్కడికెక్కడికో వెళ్ళావుగా, ఎవరు ఏం చెప్తే అది చేశావుగా, ఎవరు ఏ మందు ఇస్తే ఆ మందు వాడావుగా. ఎన్నో ప్రయత్నాలు చేసిన నువ్వు ఒక్కసారి ఆ యేసుక్రీస్తును ప్రయత్నం చేసి చూడకూడదు? ఒక్కసారి ఆయన దగ్గరకు వెళ్ళి నీకున్న సమస్య చెప్పుకోకూడదు? ఒక్కసారి ఆలోచించు. ఎవరో చెప్పారు యేసుక్రీస్తు గురించి. ఆమె యేసుక్రీస్తు గురించి విన్నది. ఎస్, యేసుక్రీస్తు గురించి చాలామంది చెప్తున్నారు. ఏమని? ఆయన ప్రవక్తల్లో ఒకడు అని. కాదండి. ఆయన అవతార పురుషుల్లో ఒకడు అని. కాదండి. ఆయన దేవుళ్ళల్లో అనేక మంది దేవుళ్ళల్లో ఒకడు అని. కాదండి. ఆయన తెల్లోళ్ళ దేవుడు అని. కాదండి. మరి ఎవరు యేసుక్రీస్తు? లోకరక్షకుడు. మనిషి కలిగి ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారము ఇవ్వగలిగిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు గురించి నీకెవరు ఏం చెప్పారో నాకు తెలియదు, కానీ యేసుక్రీస్తు గురించి బైబుల్ చెప్తుంది, జాగ్రత్తగా వినండి. ఏమిటి? ఆయన నశించిన దానిని వెదకి రక్షించటానికి ఈ లోకానికి వచ్చిన లోకరక్షకుడు. పాపులను ప్రేమించి వారి పాపము నిమిత్తము వారికి రావలసిన శిక్షంతటిని తన మీద వేసుకొని పాపిని ప్రాణంగా ప్రేమించి క్రయధనము చెల్లించి పరలోకానికి చేర్చే ఏకైక రక్షకుడు.